ఇప్పుడు ప్రతి వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ అనేది కామన్ అయిపోయింది. ఇంతకుముందు ప్రతి వాళ్ళకు ఒక పర్సు ఉంటుండే, అప్పుడు పర్సులు కొట్టేసేటోళ్ళు. ఇప్పుడేమో లేటెస్ట్గా సెల్ ఫోన్లు కొట్టేస్తారు. ఏదో బస్సులో పోతుంటేనో, లేకుంటే ఎక్కడో ప్యాకెట్లో పెట్టుకుంటేనో, లేకుంటే మాట్లాడుకుంటే రోడ్డు మీద పోతుంటారు, వాడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు. అట్లా రకరకాల ఎట్లా అట్లా సెల్ ఫోన్లు చోరీ మాత్రం చాలా విపరీతం అయిపోయింది. అంటే సరే దానికి టెక్నికల్గా ఐఎం ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది, మళ్ళీ రికవర్ చేయొచ్చు, రకరకాలు ఉన్నప్పటికీ చాలా మంది అయితే సెల్ ఫోన్లు పోగొట్టుకుంటూ ఉంటారు. మరి ఇంతకుముందు సెల్ ఫోన్ పోయిందంటే ఇక పోలీస్ స్టేషన్కి పోతే అదో పెద్ద కథ, సరే పోవమ్మా మస్తు పోతున్నాయి, నా ఫోనే పోయింది మీకేం తెచ్చియాలి అని అట్లా ఉంటుండే మామూలుగా. కానీ ఇప్పుడు మాత్రం ఈ సెల్ ఫోన్ల రికవరీ లో ఇక్కడ హైదరాబాద్ అంటే తెలంగాణలో సెల్ ఫోన్ల రికవరీ మాత్రం బీభత్సంగా, అంటే చోరీ అయినటువంటి ఫోన్లను రికవరీ చేయడంలో పోలీసులు అయితే సత్తా చూపిస్తారట. దానికి సంబంధించి డాటా కూడా ఉంది. ఇక్కడ telangana పోలీసులు సిఈఐఆర్ సహకారంతో ఈ మొబైల్ రికవరీ బాగా చేస్తున్నారట. ఈ సిఈఐఆర్ పోర్టల్ మీద అవగాహన కల్పిస్తున్నారట. మొత్తం ఈ ఇయర్ వీళ్లకు పోలీసుల కంప్లైంట్లు వచ్చినటువంటిది డెబ్బై ఐదు వేల పైగా సెల్ ఫోన్లు పోయినాయని కంప్లైంట్లు వచ్చినాయట. ఇందులో ముప్పై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఒక్క ఫోన్లు, అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్కి ఎక్కువ, సిక్స్టీ పర్సెంట్ వరకు వీళ్ళు ఫోన్లు రికవర్ చేసిరట. మరి మంచి, అంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఫోన్లు రికవర్ అయినాయంటే మామూలు విషయం కాదు. మంచి ఎఫెక్టివ్గా వీళ్ళు పనిచేస్తారు అన్నదానికి ఈ నిదర్శనము. ఇక్కడ చూడొచ్చు, రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే ఈ లాస్ట్ ఇయర్లో మొత్తం డెబ్బై ఐదు వేల ఫోన్లు పోతే ముప్పై ఎనిమిది వేల ఫోన్లు వీళ్ళు రికవరీ చేసి ఇచ్చిరట. ఓన్లీ డిసెంబర్ నెలలోనే ఒక సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే చూస్తే మూడు పాయింట్ మూడు కోట్ల విలువైనటువంటి పదకొండు ఫోన్లు పదకొండు వందల ఫోన్లను అక్కడ పోలీసులు రికవర్ చేసిరట. ఈ చోరీ అయినటువంటి ఫోన్లు ఎక్కువగా గుజరాత్, రాజస్థాన్ అటే పోతున్నాయంట. అంటే అంతరాష్ట్ర దొంగలు వచ్చి ఇక్కడ ఫోన్లు తీసుకొని పక్క రాష్ట్రాలకు పోయి అమ్ముకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ ఐఎంఈఐ నెంబర్ తోటి వాళ్ళు ట్రేస్ చేసి వాళ్ళను గుర్తించి ఫోన్లను రికవరీ అయితే చేస్తున్నారు. మరి ఫోన్లు రికవరీ అయిన తర్వాత బాధితులను పిలిపించి వాళ్ళకైతే అందజేస్తున్నారట. అసలు సిఈఐఆర్ అంటే ఏంటి అనేది ఒకసారి చూస్తే ఇక్కడ ఈ మొబైల్ల చోరీలు, నిన్న మన మొబైల్ల ఫోన్లు దొంగతనాలు ఎక్కువ కావడంతో ఈ పోలీసులకు అవే ఎక్కువ కంప్లైంట్ రావడంతో ఇక్కడ ఏం చేశారంటే సిఐడి విభాగం కేంద్ర టెలికమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సిఈఐఆర్ తోటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒప్పందం కుదుర్చుకుందంట. చోరీ అయిన మొబైల్లో వేరే సిమ్ వేస్తే సిఈఐఆర్ అంటే ఇప్పుడు ఒక మొబైల్ మీద పోయి ఉంటుంది, ప్రతి మొబైల్కి ఒక ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ ఐఎంఈఐ నెంబర్ కనుక మీరు చెప్తే ఆ ఐఎంఈఐ నెంబర్ అంటే మీ ఫోన్ పోయింది, ఆ ఫోను సరే ఓ దొంగనో ఎవడో దొంగిలిచ్చిండు, ఇంకోని కమ్మిండు, ఎక్కడైనా పోయింది, లేకుంటే వాడే వాడు ఎవరు ఎవడు వాడినా కానీ ఆ ఐఎంఈఐ నెంబరు ఈ సిఐ సిఐ సిఈఐఆర్ ఆ వెబ్సైట్లో వీళ్ళు ఈ ఐఎంఈఐ నెంబరు వేస్తారు. వేసి ఈ మొబైల్ నెంబరు పోయింది అని దాంట్లో నమోదు చేస్తే ఆ ఒకవేళ ఐఎంఈఐ నెంబర్ ఉన్నటువంటి ఫోన్లో వేరే సిమ్ కనుక వేస్తే ఇమ్మీడియట్గా ఆ మెసేజు ఈ సిఈఐఆర్ పోర్టలు వీళ్ళకు అందజేస్తుంది. ఇమ్మీడియట్గా పలానా ఐఎంఈఐ నెంబర్లో వేరే సిమ్ కార్డు పడ్డది మీరు చూడొచ్చు అని. దాంతో సిమ్ కార్డు వేస్తే దాదాపు ఆటోమేటిక్గా, ఎందుకంటే ఆధార్తో లింక్ అయి ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు ఎవరు ఏంది ఎక్కడున్నారు దాంతోపాటు లొకేషన్ ట్రాక్ చేయొచ్చు, ఇక రకరకాలు చేయొచ్చు. కాబట్టి మరి ఇమ్మీడియట్గా వాళ్ళకైతే పలానా ఫోను పలానా వాళ్ళు వాడుతున్నారన్న ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళ క్షణాల్లో వస్తుంది. దాంతో పోలీసులు సెల్ ఫోన్ల వాళ్ళకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేకుంటే లొకేషన్ ట్రేస్ చేసి ఆ ఫోన్ అయితే రికవర్ చేయడానికి అయితే వీళ్ళు చేస్తున్నారట. దాంతోపాటు ఐఎంఈఐని ఆ బ్లాక్ చేస్తున్నారట. ఇక రకరకాల మార్గాల్లో ఆ చోరీ అయినటువంటి ఫోన్లను మాత్రం వీళ్ళు రికవరీ చేస్తున్నారు. కానీ ఈ ఐఎంఈఐ నెంబర్ మార్చే ముఠాలు కూడా ఉన్నాయి మన దగ్గరనే. మరి ఆ ముఠాలు ఐఎంఈఐ నెంబర్ని కూడా చేంజ్ చేసి మరి వాళ్ళ మార్గంలో చేస్తున్నారు. సరే, అట్లా ఎట్లున్నా అవి తక్కువనే కాబట్టి ఎవరైతే ఈ ఐఎంఈఐ నెంబర్ మార్చలేదో ఆ మొబైల్ అయితే వీళ్ళు రికవరీ చేసి అయితే వీళ్ళకు ఇస్తున్నారట. ఇది రెండు వేల ఇరవై మూడు మేలో ఈ పోర్టల్కు శ్రీకారం చేసిరట. ఓవరాల్గా దీనికి సంబంధించి ఇక్కడ దేశవ్యాప్తంగా లెక్కలు చూస్తే ఇరవై ఆరు లక్షల ఫోన్లు చోరీ అయినాయట. ఈ సిఈఐఆర్ సహకారంతో పదిహేను లక్షల ఫోన్లు గుర్తించారంట. అంటే ఎక్కడైనా సిక్స్టీ పర్సెంట్ సక్సెస్ రేట్ అయితే ఉంది. ఇక్కడ telangana లో డెబ్బై ఐదు వేలు అయితే ముప్పై ఎనిమిది వేల ఫోన్లు రికవరీ చేసిరట. ఇక్కడ చూడొచ్చు, హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ముప్పై మూడు వేల ఫోన్లు పోతే పదిహేను వేల ఫోన్లు గుర్తించారట. ఇప్పటికి ఆరు వేల ఫోన్లు రికవరీ చేసి వాళ్ళకి ఇచ్చేసిరట. ఇక సైబరాబాద్లో అరవై వేల ఫోన్లు అయినాయట. అక్కడ ఈ ఈఎంఐ నెంబర్ బ్లాక్ చేసినవి అరవై తొమ్మిది వేలట. గుర్తించినవి ముప్పై రెండు వేల మొబైల్ గుర్తించి దాదాపు ఇవి కూడా ఒక ఎనిమిది వేల మందికి అందించారట. కాబట్టి ఇక అంటే సెల్ ఫోన్లు రికవరీ అనేది ఎక్కువ ఛాన్స్ ఉంది కాబట్టి ఎవరిపైన ఫోన్లు పోతే ఇక పోయింది అనుకోకుండా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేస్తే మీ ఫోను దొరికే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ దిశగా మీరైతే స్టెప్స్ తీసుకోవచ్చు.